దేవనకొండ మండలాన్ని అతివృష్టి ప్రభావిత ప్రాంతంగా ప్రకటించాలని రైతులు డిమాండ్ చేశారు. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు యాభై వేల రూపాయల పరిహారం చెల్లించాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో దేవనకొండ తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు వై కండప్ప, సిపిఐ మండల కార్యదర్శి ఎం నరసరావు మాట్లాడుతూ అతివృష్టి కారణంగా మండలంలో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు అప్పులు చేసి ఉల్లి, పత్తి, కందులు, ఆముదం, టమోటా వంటి పంటలు సాగు చేశారని, ఒక ఎకరాకు అరవై నుండి తొంభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇప్పుడు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారని తెలిపారు. వర్షాల ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను వ్యవసాయ, రెవెన్యూ అధికారులు తక్షణమే క్షేత్రస్థాయిలో పరిశీలించి నష్టాన్ని అంచనా వేయాలని, రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి దేవనకొండ మండలంలో నిన్న రాత్రి కురిసిన వర్షపాతము నూట నలభై మూడు మిల్లీమీటర్లుగా నమోదైంది. మరి ఆదోని డివిజన్లోన అత్యధికంగా వర్షం వర్షపాతం నమోదైన మండలంగా దేవనకొండ మండలము అధికారుల లెక్కలలోనే మరి నిరూపితమైంది. మరి మేము కమ్యూనిస్టు పార్టీగా రైతుల తరఫున ఈ ప్రభుత్వాన్ని, కలెక్టర్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఖరీఫ్ సీజన్ మొదలుకొని ఇప్పటి వరకు మరి రైతు వేసిన పంట చేతికి రాక మరి అతను పెట్టిన పెట్టిన పెట్టుబడి సైతం నేలపాలు కావడం జరిగింది. వేసిన పంట అరకొర పంట పత్తి పండితే కూడా మరి తీవ్ర కాయ కుళ్ళిపోయి మరి ఆరబెట్టుకుందాం అనుకుంటే చేతికొచ్చిన పంట కూడా వర్షార్పణం అయిపోయింది. మరి ఉల్లి ఉల్లి రైతు కూడా ఇప్పటి వరకే అతనికి ఆత్మహత్యనే శర శరణ్యమైపోయింది. మరి ఉల్లి రైతును కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము హెక్టార్కు యాభై వేలు వేస్తామని చెప్పింది కూడా చెప్పింది. కానీ ఆ ఉల్లి రైతు పంటను మార్కెట్లో అమ్మ అమ్ముకోవడానికి పోతే సరైన గిట్టుబాటు ధర కూడా మరి ఉల్లి రైతుకు దొరకలే దొరకలేదు. మరి ఈ విధంగా రైతు వేసిన టమోటా అయితేనేమి, ఆముదం అయితేనేమి, పత్తి తదితర పంటలన్నీ మరి అధిక వర్షాల కారణంగా నీళ్ల పాలు కావడం జరిగింది. రైతులు అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకొని దుక్కి దున్ని పంట పెట్టుబడి పెడితే తీరా పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాక తీవ్ర మరి దుర్భరమైన పరిస్థితి గడుపుతా ఉన్నాడు. దీనంతటిని స్థానిక వ్యవసాయ కార్యాలయానికి కూడా ఇదివరకే లెక్కలు పోయినాయి. వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా గతంలో గత వారంలోన పంటలను పరిశీలించడం జరిగింది. కానీ ఎక్కడ వ్యవసాయ అధికారులు కానీ, వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ, జిల్లా అధికారులు కానీ అధిక వర్షాల కారణంగా దేవనకొండ మండలము నష్టపోయిందని రైతులు నష్టపోయారని కానీ, మరి వారు అధిక వర్షాలకు అతివృష్టి కారణంగా దేవనకొండ మండలంలో నష్టం జరిగిందని కానీ మరి ఇప్పటి వరకు అధికారులు లెక్కలు తేల్చలేదు.
పతలైతే ఫైవ్ ఫైవ్ తీసే గాడి నిజంగా అన్ని పగిలిన పాత కుళ్ళుతుంది కాయ. అవి బుడ్డలు అనేక ఉంటావు నీకు.
దీన్ని కమ్యూనిస్టు పార్టీగా అధికారులను తీవ్రంగా నిరసిస్తున్నాము. అధికారుల తీరుని మేము దుయ్యబడతా ఉన్నాము. ఇప్పటికైనా కూడా వ్యవసాయ శాఖ అధికారులు జరిగిన నష్టాన్ని మాత్రమే అంచనా వేయండి. లేని గొంతెమ్మ కోరికలు ఇక్కడ రైతుల తరఫున కోరడం లేదు. క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటించడం లేదు. అధికారులు లెక్కలు వ్యవసాయ అధికారులు జిల్లా స్థాయిలోన పంపించి మరి నష్టాన్ని గుర్తించడంలో కూడా తీవ్ర నిర్లక్ష్యం కనబరుస్తున్నారని ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి మరి రైతాంగానికి జరిగినటువంటి తీవ్ర నష్టాన్ని గుర్తించి నివేదికలు సిద్ధం చేసి అతివృష్టి కారణంగా దేవనకొండ మండలంలో రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోయినారు. పంటలతో కూడా గతంలో కమ్యూనిస్టు పార్టీగా ఉల్లిని, పత్తిని, టమోటాను తీసుకొచ్చి ధర్నాలు చేయడం జరిగింది.
అదే కార్డులు.
వీటన్నింటిపైన అతివృష్టి కారణంగా దేవనకొండ మండలాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించాలి. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు యాభై వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. దీని అంతటిపైన కూడా ప్రభుత్వం క్షేత్రస్థాయిలోన గుర్తించి నివేదిక సిద్ధం చేసి నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ఆదుకునేంత వరకు కమ్యూనిస్టు పార్టీగా దశల వారి ఆందోళనకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మండల రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.